అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అగ్నిహోత్రం గుహలో ఉండి వృద్ధి పొందుతూ ఉన్నట్లుగానే మీరు కూడా వృద్ధిలోకి రండి అని చెప్పి, ఇంకా కొంతవరకు మీరు బయట పడకుండా ఉండడమే మంచిది, ఇతరులకెవరికి తెలియకుండగానే ఉందురుగాక, మేము మళ్ళీ వెళ్ళిపోతున్నాం, సూర్య చూసి వెళదామని చెప్పని వచ్చాం గాని అని చెప్పి బలరామకృష్ణులు అక్కడి నుంచి తప్పించుకున్నారు. వీళ్ళు ఇలా తప్పించుకుని వెళ్ళేటప్పటికీ అక్కడ ద్రుపద మహారాజు గారి మనస్సులో గుబులు బయలుదేరింది. అంతదాకా బాగుంది, వీళ్ళు సమర్థుల్లాగే కనిపిస్తున్నారు, కానీ అర్జునుడికి ఇచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటే ఆగంతుకుడైనటువంటి బ్రాహ్మణుడు కాస్త పట్టుకుపోయాడు ఈమెను. ఇంతకీ వీళ్ళు బ్రాహ్మణులైనా అవునా, మరొకళ్ళు ఎవళ్ళైనా బ్రాహ్మణ వేషంతో వచ్చారా, అదొక సందేహం వచ్చింది ఆయన గారికి. లేకపోతే ఇంకా ఈ పాణిగ్రహణం చేయటానికి అయోగ్యులైనటువంటి వాళ్ళు ఎవళ్ళైనా కారు కదా, అనర్హులైనటువంటి వాళ్ళు ఎవళ్ళైనా ద్రౌపదిని తీసుకుని వెళ్ళలేదు కదా అని చెప్పి వెంటనే దృష్టద్యుమ్నాదుల్ని పంపించేట కూడా, మీరు కొంచెం వెళ్ళి కనిపెట్టిరండి అని. ఎవరికి కనపడకుండగానే వీళ్ళు మరి ఎలా ప్రవేశించారో, ఇంట్లో ప్రవేశించడం ఎలా సాధ్యం అవుతుంది, బహుశా ఆ ఇంటి యజమానితో చెప్పుంటారు మాట్లాడొద్దని చెప్పి వీళ్ళు రహస్యంగా ఆ ఇంట్లోనే ఆ కుమ్మరి ఇంట్లోనే ఉండి వీళ్ళ విషయాలన్నీ కూడా కనిపెట్టి చూస్తున్నారు. ఇహ సాయంకాలం అయిపోయింది. పగలు భిక్షకు వెళ్ళరుగా, సాయంకాలం ధర్మరాజు గారిని మాత్రం ఇంట్లో కూర్చోబెట్టి మిగిలిన నలుగురునేమో భిక్షకు బయలుదేరారు. జిష్ణుర్ యమౌచాపి మహానుభావౌ భైక్ష్యం చరిత్వా యుధిష్ఠిరాయ నివేదయాంచక్రుహో. ఈయన గారు రాజకీయతోటే కూర్చుని ఉన్నాడు. వీళ్ళు నలుగురు వెళ్ళి భిక్ష తీసుకుని వచ్చి ముందర ధర్మరాజు గారు ముందర పెట్టారట. నాలుగు జోళ్ళు తీసుకుని వచ్చి పెట్టేటప్పుడు కుంతీదేవి ఏం చేసిందంటే, ఇంకా వివాహం కాలేదు, తమాషా చూడండి, ఇవన్నీ బహుశా ఇందులో ఈ పరీక్షకి ఆమె తట్టుకుంటే వివాహం చేసుకుంటారు, లేకపోతే లేదు. అదే అయ్యి ఉండాలి, లేకపోతే ఇంకా పాణిగ్రహణం కాకుండానే పని చెప్పడం ఏమిటి? అమ్మాయి ముందర ఆ అన్నం అంతా ఏకరాశి చెయ్యి అని చెప్పి అత్తగారి పెత్తనం చేయడం ప్రారంభించింది కుంతీదేవి. సరే, ద్రౌపది అలాగే చేసింది. చేసిన తర్వాత దాన్ని చెరిసగం చేయి అని చేశారు. అదిగో కొంచెం ఆ దండిగా కనిపిస్తున్నాడే ఆయనకి సగం పెట్టేసేయి అని భీముడికి పెట్టేసేశారు. అగ్రము తీసి ముందు కొంత భాగము తీసి బ్రాహ్మణులకు, అక్కడ అన్నార్థులైనటువంటి బ్రాహ్మణులు ఉంటే వారికి పెట్టమందిట. ఆ తర్వాతనేమో తదితరులైనటువంటి యాచకులు ఎవరైనా ఉంటే వారికి పెట్టమందిట. అప్పుడు చెరిసగం చేసి అందులో సగమేమో భీమునికిన్ను, సగమేమో మిగిలిన అందరూ కూడా ఆ నలుగురు వీళ్ళిద్దరు ఆరుగురు ముందర వాళ్ళ నలుగురికి పెట్టేసేశారు. పెట్టింది ఈవిడే వడ్డించింది. ఆ తర్వాత కుంతికి వడ్డించింది. తరువాత తాను భోజనం చేసింది. భోజనం చేసేసేసిన తర్వాత పక్కలు వేయాలి. సహదేవుడు గబగబా ముందర దర్భాలు తీసుకొచ్చి పరిచేసేశాడు. వీళ్ళు ఎవళ్ళ బెడ్డింగులు వాళ్ళ చంకల్లోనే ఉన్నాయి. కృష్ణాజినాలు వీళ్ళు కూడా తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఎవళ్ళ శయ్యలు వాళ్లే పరుచుకున్నారు. ఏదో పరుచుకున్న తర్వాత అందరూ కూడా పడుకున్నారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే, ఆ వీళ్ళకి ఏమిచ్చారు? అది కర్మశాల అని చెప్పని అన్నాడు, కానీ అది పెద్ద విశాలమైన హాలా ఏమైనా? వీళ్ళు ఏమైనా సామాన్యమైన మనుషులా? వీళ్ళు సరిపోయారు. వీళ్ళు ఐదుగురు ఆ శాలకు వీళ్ళు సరిపోయారు, ఇంకా ఖాళీ లేదు పడుకోవడానికి. తమాషా చూడండి. ద్రౌపది ఏం చేసిందంటే, వీళ్ళు ఇలాగా పడుకుంటే వాళ్ళ పాదముల వైపున పడుకుందిటే ఆవిడ ఇలా అడ్డంగా పడుకుంది అన్నమాట. అందరి పాదములు కూడా కాసం కదిలినా మెదిలినా ఆవిడికి తగులుతాయి. అలాగేమో ఆవిడ పడుకుంది. శిరస్సు వైపున ఇలా అడ్డంగానేమో కుంతీదేవి పడుకుంది. అలాగే మొత్తానికి ఆ గది అంతా వీళ్ళు సర్దుకున్నారన్నమాట. ఆ శాల అంతా కూడా వీళ్ళు సర్దుకున్నారు. అలా పడుకున్నారు. ఇక పడుకున్న తర్వాత వీళ్ళు ఏం మాట్లాడుతున్నారయ్యా అని అంటే, ఈ మధ్య యుద్ధం జరిగింది చూసావా, ఇందాక వాడు ఆ కర్ణుడు ధనుస్సు ఎలా ఎత్తాడో చూసావా, అలా పట్టుకోవాలన్నమాట. కానీ అది పొరపాటుగా శల్యుడు గద అలా తిప్పాడేమిటి అని ఇలాగ యుద్ధ విశేషాలే వీళ్ళందరూ మాట్లాడుకోవడం ప్రారంభించారు. కానీ అలా కూడా ఒక మతం ఉంది. ద్రోణాచార్యుల వారి మతమేమో ఆ విధంగా తిప్పాలని, కృపాచార్యుల వారి మతమేమో ఇలా తిప్పాలని, పద్మవ్యూహం అలాగా, ఏదో గరుడ వ్యూహం ఇలాగా అని ఎంతసేపు వ్యూహములు, యుద్ధాలు, ఆయుధాలు ఈ విషయాలే మాట్లాడుకుంటున్నారట వీళ్ళు. ఇక మనం వినాల్సిందేమీ లేదు అనుకున్నాడు. ధృష్టద్యుమ్నుడు బయలుదేరి వెళ్ళి తండ్రికి చెప్పాడు. వాళ్ళు బ్రాహ్మణులు కూడా కారయ్యా, బ్రాహ్మణేతరులు కూడా కాదు, క్షత్రియులే, దాంట్లో నాకు సందేహం లేదు. ఎందువల్ల అంటే వాళ్ళు ఎంతసేపు యుద్ధాలు మాటలే మాట్లాడుకుంటున్నారు, ఇలా ఇలా జరిగింది అని అన్నీ చెప్పి, ఆశ్చర్యం ఏమిటంటే అంత దివ్యమైన జన్మ ఎత్తిన ఆమె అగ్నిహోత్రంలో జన్మించింది. పుట్టినప్పటి నుంచి వందల కొలది దాసీలు పనిచేస్తూ ఉంటే పనులు చేయించుకున్న ఆమె ఏమాత్రము సందేహించకుండగా, ముఖంలో ఏ రకమైన అప్రీతి కనిపించకుండగా, పోని మనస్సులో అట్టే పెట్టుకుని పైకి ఇలా నటిస్తుందేమో అంటే కనీసం అవయవ చాలనంలోనైనా నడకలో ఇష్టపూర్వకంగా చేసే పని, ఇష్టం లేకుండా చేసే పని మనిషిని చూస్తే తెలుస్తుంది. ముఖంలో సంతోషమే కనిపించేటట్లు ప్రవర్తించవచ్చు, కానీ నడకలో ఈ వస్తువు తీసి అక్కడ పెట్టడంలో ఇలాంటి వాటిల్లో వాళ్ళు ఇష్టంతో పని చేస్తున్నారో కష్టంతో చేస్తున్నారో తెలిసిపోతుంది. ద్రౌపది కూడా పరమానందం అన్నట్లుగానే చేసింది అని ఈ విషయాలన్నీ కూడా పట్టుకుని వెళ్ళి తండ్రికి చెప్పాడు. అయితే ఇంత మాత్రాన్ని ఇంకా మనం నిర్ణయించడానికి వీలు లేదు. అందుకని మర్నాడు ఈయన ఏం చేశాడంటే ఉదయమే పురోహితుణ్ణి పంపించాడు. పురోహితుణ్ణి పంపించి, అయ్యా మీరు వెళ్ళి వాళ్ళని తగిన విధంగా మాట్లాడండి. ఈయన చెప్పాడు ధృష్టద్యుమ్నుడు, ఆవిడ తల్లి, వీళ్ళు ఐదుగురు అన్నదమ్ములు, అందులో ఏం సందేహం లేదు అని అన్నంత దాకా చెప్పాడు. అయితే వీడి నిర్ణయం ప్రకటించుకునే సమయానికి మాత్రం ధృష్టద్యుమ్నుడు ఇంకా చేరలేదు, అంచేత నీ ఐదుగురు వివాహం ఆడదాం అనుకుంటున్నారు అనేటటువంటిది అది ధృష్టద్యుమ్నుడి మాటతోటి రాలేదు. ఇట్టి స్థితిలో ఇతన్ని పంపించాడు, పురోహితుణ్ణి పంపించాడు. ధృష్టద్యుమ్నుడు చెప్పడంలో ఇంకొక మాట కూడా చెప్పాడు. వీళ్ళు మాట్లాడేటటువంటి మాటల తీరు, ఐదుగురు ఉండడం, తల్లి ఉండడం, ఇదంతా చూస్తూ ఉంటే పాండవులేమో అని అనిపిస్తోంది నాన్న అని కూడా చెప్పాడు ధృష్టద్యుమ్నుడు వెళ్ళి. ఛన్నా ధ్రువంతే ప్రచరంతి పార్థాహ, నాకు సందేహం లేదు, వీళ్ళు తప్పనిసరిగా పృథా కుమారులే, పృథాదేవి కుంతీదేవి పాండవులే ఇక్కడ ఇలా ఉన్నారు అని అనిపిస్తోంది అంటే అక్కడికి సంతోషం వేసింది. ఆయన వేసి పురోహితుణ్ణి పంపించాడు. వెళ్ళి అయ్యా మరి ఎలా మాట్లాడతారో వాళ్ళతోటి జాగ్రత్తగా మాట్లాడండి. విద్యామయుష్మానితి భాషమాణ మహాత్మాన పాండుసుతాస్తు కచ్చితు. వాళ్ళు పాండుపుత్రులు అవునో కాదో అది తెలుసుకోవాలి మన నేర్పంతా ఉపయోగించి, అంచేతను మీరు వెళ్ళిరండి అని అన్నాడు. సరే అని పురోహితుడు వెళ్ళాడు. ఇలాంటి సందర్భములలో తాము తాముగా మాట్లాడడానికి సందేహించే విషయాలు పురోహితుడి నెత్తి మీద పెడుతూ ఉంటారు పెళ్లిళ్లలో, అది మామూలు. ఏమండి మరి ఇంకో 10,000 ఏమిటి ఆయన గారు ఇవ్వలేదు, ఆ సంగతి ఏమిటో కనుక్కోండి అంటాడు. తర్వాత దానికి మీరు సిద్ధం కావాలండి అంటే కన్యాదాత గారు 10,000 తక్కువ ఇచ్చేట, అది కనుక్కోండి అని వీళ్ళు ఎదురుగుండగా అనరు, పురోహితుడి నెత్తి మీద పెడతారు. అలాగే ఈయన గారిని ముందర అది వెళ్ళి కనుక్కురండి అన్నాడు. సరే ఈయన వచ్చాడండి. వచ్చి గుమ్మం దగ్గర నుంచున్నాడు. నుంచుని ఈయన గారు స్పష్టంగానే చెప్పేసేస్తాడు, ద్రుపదునికి చాలా స్నేహితుడు కూడా నీ, అయ్యా మీరు లక్ష్యాన్ని భేదించాడు ఇతడు, చాలా సంతోషంగా ఉన్నది. అయితే ఆ తర్వాత జరిగిన గందరగోళాలు వాటిల్లో విశేషాలు తెలుసుకోవడానికి మాట్లాడడానికి అవకాశం లేకపోయింది. మహారాజు గారు మీ విషయాలు తెలుసుకోవాలి అని చెప్పని అనుకుంటున్నాడు. చెప్పండి, మీరు ఏ వంశమునకు చెందినటువంటి వారో, మీ తల్లిదండ్రుల పేర్లు ఏమిటో, మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఇవి చెబితే ఆయన చాలా సంతోషిస్తారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.